హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy snack రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. జొన్న అటుకులతో మిక్చర్ని ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఈ మిక్చర్ని మనం టూర్లకు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళొచ్చు, అలాగే స్నాక్గా కూడా మనం దీన్ని ఇంట్లో చేసి పెట్టుకొని తినొచ్చండి. క్రిస్పీ అండ్ టేస్టీ పోహా మిక్చర్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. జొన్న అటుకుల మిక్చర్ చేయడానికి నేను హాఫ్ కేజీ వరకు జొన్న అటుకులను తీసుకున్నాను. హాఫ్ కేజీ జొన్న అటుకులను ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా మంటని లో ఫ్లేమ్లో ఉంచి క్రిస్పీగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వాటిని తీసేసి మిగతా అటుకులను కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే క్రిస్పీగా వేగే వరకు వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే అటుకులు తొందరగా మాడిపోతాయండి. అలా కాకుండా ఇలా లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన అటుకులని ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని అదే కడాయిలోకి పావు కప్పు వరకు ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ కప్పు వరకు పల్లీలని ఆయిల్లో వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి పల్లీలు దోరగా వేగే వరకు వేయించుకోవాలి. పల్లీలు మంచి కలర్లోకి వచ్చి క్రిస్పీగా వేగే వరకు వేయించుకొని ఆయిల్లో నుండి తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకొని పక్కనుంచుకోవాలి. ఇదే విధంగా మళ్ళీ ఇందులో పావు కప్పు వరకు పుట్నాలను తీసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి పుట్నాలు కూడా వేగే వరకు వేయించుకోవాలి. ఈ అటుకుల మిక్చర్లో పల్లీలు కానీ పుట్నాలు కానీ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటాయి. ఇలా పుట్నాలు కూడా వేగిన తర్వాత వీటిని తీసేసి కూడా ప్లేట్లోకి వేసుకొని పక్కనుంచుకొని ఇదే ఆయిల్లో ఒక పది పదిహేను వరకు జీడిపప్పు పలుకులను కూడా తీసుకుంటున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకొని బాగా వేగిన తర్వాత వీటిని కూడా తీసేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక నాలుగైదు వరకు ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకొని దీంట్లోనే ఒక ఆరేడు వరకు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేగే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కాస్త ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కరివేపాకు కూడా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా కరివేపాకు క్రిస్పీగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పుట్నాలు, జీడిపప్పును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని అంతా పోపులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పోపులో ఇలా అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపుని అటుకులోకి వేసుకోవాలి. అటుకుల్లో పోపు మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీరు ఈ టైంలోనే ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు, కానీ నేను పోపు మొత్తం కలిపిన తర్వాత ఉప్పు వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం అటుకుల్లో పోపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నానండి. అటుకుల్లో మొత్తం ఉప్పు కలిసేటట్టుగా కలుపుకొని ఒకసారి ఉప్పుని ఇక్కడ చెక్ చేసుకొని మళ్ళీ మీరు కావాలంటే వేసుకోవచ్చు.
ఇలా ఉప్పు మొత్తం కలిసిన తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకోవడం వల్ల అటుకులు పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా నిమ్మరసం కూడా మొత్తం అటుకుల్లో కలిసేటట్టుగా ఇలా కలుపుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే జొన్న అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. ఈ మిక్చర్ అంతా చల్లారాక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనం ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు తినచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.